నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు రాజేష్. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లో ముఖ్యాంశాలు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం ప్రెస్ క్లబ్ యూనియన్ రాష్ట్రానికే ఒక ఆదర్శం. ఇటీవలే నూతన కార్యవర్గ సభ్యుల ఎన్నిక అనంతరం కార్యవర్గ ప్రమాణ స్వీకారం తృప్తి రిసార్ట్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా G M R care hospital M D doctor Rajendra, Rajam town C I Ashok Kumar, Padmashri award గ్రహీత యడ్ల గోపాలరావు పాల్గొని అధ్యక్షులు పెంకి వెంకట్రావు, సెక్రటరీ కర్ణం సురేషులకు పూలగుచ్చమిచ్చి సాల్వాలతో సత్కరించారు. అలాగే నూతన కార్యవర్గ సభ్యులతో పాటు పలువురిని సత్కరించడం ఎంతో ఆనందదాయకమని, రాజాం పట్టణం ఎంతో ప్రశాంతమైన వాతావరణమని, అటువంటి వాతావరణంలో మేము సేవలు అందించడం మేము చేసిన పూర్వజన్మ ఫలితమని, ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిలా పనిచేస్తున్న పనిచేస్తుండడం ఎంతో సంతోషంగా ఉందని వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సప్తగిరి టెక్నో ఇన్స్టిట్యూట్ ఎండి సప్తగిరితో పాటు రాజాం పట్టణ మండల పాత్రికేయులు పాల్గొన్నారు.
దీని మీద మనం ముందుకెళ్తే ఆయన అడ్వైజ్ మేరకు
ప్రాబ్లం లేదు. ఆలోచనతో ముందుకు వెళ్దాం.
ఇవన్నీ ఒక వినోద సాధనంగా మారిపోయిన రోజులు ఇవి.
వాళ్ళు ఇటువంటి వాళ్ళు అనేటువంటి చెప్తారు.
జ్యుడిషియరీ, పోలీస్, ఈ మూడు ముఖ్యమైన వ్యవస్థలు. వీటితో పాటుగా విద్యా వ్యవస్థ, తర్వాత పాత్రికేయ వ్యవస్థ, ఇవన్నీ కూడా బాధ్యతగా వ్యవహరించినాడు సమాజం సరైన దారిలో వెళ్తుంది.
లాస్ట్ టైము అమ్మవారి పండగ కానీ అంతకుముందు జరిగిన వారాలు కానీ బాగా జరిగిందంటే కారణం నిజంగానే ప్రెస్ పీపుల్. ఎందుకు అంటే నేను బిఫోర్ ఇంతకుముందు ఎస్ఐగా చేసినప్పుడు వారాలు ఎంత పెద్దగా లేదు, ప్లస్ నేను ఉన్నప్పుడు అది ఆ టూ ఇయర్స్లో వచ్చినట్టు లేదు. దానివల్ల దాని మీద నాకు నాలెడ్జ్ లేదు. అప్పుడు మన ప్రెస్ అందరూ ఇలా చేస్తే బాగుంటుంది, ఎస్పెషల్.
గౌరవించాలంటే వాళ్ళ వారి మీద ప్రేమ కంటే కొంచెం భయం కూడా ఉంటుంది కాబట్టి వచ్చారు. అయితే ఒకటి, నేను భయపడవలసిన నా నా వృత్తి నాది కాదు కాబట్టి నాకు అంత భయం లేదు. కానీ నా గౌరవాన్ని అభివృద్ధి చేయటంలో వాళ్ళ తోడ్పాటు ఎంతైనా అవసరం కాబట్టి నేను ముఖ్యంగా వెంటనే వచ్చేసానని చెప్తాను. ఇందులో నా స్వార్థం కూడా కొంచెం ఉంది. అయితే ఒక ఏ విభాగం కానీ, ఏ సంస్థ కానీ, ఏ వ్యక్తి కానీ అభివృద్ధిలోకి రావాలంటే మీడియా ముఖ్య పాత్ర వహిస్తున్నదన్న విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే.
నాకు తెలిసి రెండు మూడు నా దృష్టిలో ఉన్న రెండు మూడు వాటికేసి నూతన కార్యవర్గ అధ్యక్షులు కార్యదర్శుల ముందు పెట్టాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను.
నూతన కార్యవర్గము ఏర్పాటయింది, అంత బాగానే ఉంది. మన మీద మన ముందు ఉన్నటువంటి లక్ష్యాల్ని ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు ఎక్కడో ఒక్కడ ఏర్పాటు చేసుకోవడం, మనలో మనం మాట్లాడుకోవడం, మన ముందు ఉన్నటువంటి లక్ష్యం ఏంటి, మనం ఏం చేయగలం, ఎవరెవరిని కలాలి, అది ఒకటోది. రెండో విషయం ఏంటంటే, ఇలాంటి మీటింగ్ పెట్టుకునేటప్పుడు మనం ఇక్కడ పిలిచినటువంటి ముగ్గురు విశిష్ట అతిథులు కూడా చాలా విశిష్టమైనటువంటి మనకు దిక్సూచి ఇవ్వగలిగినటువంటి వాళ్ళు.
మమ్ముగాచినవాడు మా మనసు దోచినవాడు.
ఎవరైనా మాట్లాడడం.